ఓం శాంతి. 24/5/2025. మధురమైన పిల్లలు, అమృత వేళలో మీ ఇతర సంకల్పాలన్నింటినీ లాకప్ చేసి ఆప్ చేసి ఒక్క తండ్రిని ప్రేమగా స్మృతి చేయండి. తండ్రితో మధురాతి మధురమైన ఆత్మిక సంభాషణ చేయండి. ప్రశ్న: పిల్లలైన మీ ప్రతి మాటలో అర్థముంది. అర్థసహితమైన మాటలను ఎవరు మాట్లాడగలరు? జవాబు: ఎవరైతే దేహి అభిమానులుగా ఉంటారో వారే ప్రతి మాటను అర్థసహితంగా మాట్లాడగలరు. తండ్రి మీకు సంగమంలో ఏదైతే నేర్పిస్తారో అది అర్థసహితంగా ఉంటుంది. దేహాభిమానంలోకి వచ్చి మనుషులేవైతే మాట్లాడతారో అవన్నీ అర్థం లేకుండా అనర్థంగా ఉన్నాయి. వాటి నుండి ఎటువంటి ఫలమూ వెలువడదు, లాభమేమీ ఉండదు. పాట: నయనహీనునికి మార్గాన్ని చూపించండి ప్రభు. ఓం శాంతి. ఈ పాటలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. మీకు పాటల యొక్క అవసరం లేదు. అలాగే ఇక్కడ ఎటువంటి కష్టతరమైన విషయమూ లేదు. భక్తి మార్గంలోనైతే ఎంతో కష్టముంది. ఎన్ని ఆచార వ్యవహారాలు కొనసాగుతూ ఉంటాయి. బ్రాహ్మణులకు తినిపించడం, అది చేయడం, ఇది చేయడం, తీర్థయాత్రలు మొదలైన విషయాల్లో ఎన్నో చేయవలసి ఉంటుంది. ఇక్కడికొచ్చాక అన్ని కష్టాల నుండి విడిపిస్తారు. ఇందులో ఏమీ చేయవలసిన అవసరం లేదు. నోటితో శివ శివ అని అనకూడదు. ఇది నియమం కాదు. దీని ద్వారా ఫలమేమీ లభించదు. తండ్రి అంటారు, నేను ఆత్మను అని లోలోపల భావించాలి. నన్ను స్మృతి చేయండి అని తండ్రి అన్నారు. అంతర్ముఖులుగా అయి తండ్రినే స్మృతి చేయాలి. తద్వారా మీ పాపాలు భస్మమవుతాయి అని తండ్రి ప్రతిజ్ఞ చేస్తారు. ఇది యోగాగ్ని. దీని ద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి. మళ్లీ మీరు తిరిగి వెళ్ళిపోతారు. చరిత్ర రిపీట్ అవుతుంది. ఇవన్నీ మీతో మీరు మాట్లాడుకునేందుకు యుక్తులు. మీతో మీరు ఆత్మిక సంభాషణ చేసుకుంటూ ఉండండి. తండ్రి అంటారు, నేను కల్పకల్పము మీకీ యుక్తిని తెలియజేస్తాను. మెల్లమెల్లగా ఈ వృక్షం వృద్ధి చెందుతుందని కూడా మీకు తెలుసు. మాయా తుఫాన్లు కూడా ఈ సమయంలోనే ఉన్నాయి. ఈ సమయంలోనే నేను వచ్చి పిల్లలైన మిమ్మల్ని మాయ బంధనాల నుండి విడిపిస్తాను. సత్యుగంలో ఎటువంటి బంధనము ఉండదు.
ఈ పురుషోత్తమ యుగం కూడా ఇప్పుడు మీకు అర్థసహితంగా బుద్ధిలో ఉంది. ఇక్కడ ప్రతి విషయము అర్థసహితంగా ఉంటుంది. దేహాభిమానులు ఏవైతే మాట్లాడతారో అదంతా అనర్థమే. దేహి అభిమానులు ఏదైతే మాట్లాడతారో అది అర్థసహితంగా ఉంటుంది. దాని నుండి ఫలం వెలువడుతుంది. ఇప్పుడు భక్తి మార్గంలో ఎంత కష్టం కలుగుతుంది. తీర్థయాత్రలు చేయడం, ఇది చేయడం, అది చేయడం, ఇవన్నీ భగవంతుని వద్దకు చేరుకునేందుకు మార్గాలని వారు భావిస్తారు. కాని ఒక్కరు కూడా తిరిగి వెళ్లలేరని పిల్లలు ఇప్పుడు అర్థం చేసుకున్నారు. మొదటి నెంబర్లో విశ్వాధిపతులుగా ఉన్న లక్ష్మీనారాయణలే 84 జన్మలు తీసుకుంటారని చెప్తున్నప్పుడు మరి ఇతరులెలా విముక్తులవ్వగలరు? అందరూ చక్రంలోకి వస్తారు. మరి కృష్ణుడు సదా అలాగే నిలిచి ఉంటారని వారి గురించి ఎలా చెప్పగలరు? అయితే కృష్ణుని నామరూపాలు లేవు, కాని ఆ ఆత్మ ఏదో ఒక రూపంలోనైతే ఉంది. ఈ విషయాలన్నింటినీ తండ్రి వచ్చి పిల్లలకు అర్థం చేయించారు. ఇది చదువు. విద్యార్థి జీవితంలో అటెన్షన్ పెట్టాలి. ప్రతిరోజు మీ చార్ట్ రాసేందుకు సమయం ఫిక్స్ చేసుకోండి. వ్యాపారులకు ఎన్నో బంధనాలుంటాయి, ఉద్యోగస్తులకు బంధనాలుండవు. వారు తమ పని పూర్తి చేస్తే సరిపోతుంది. వ్యాపారస్తుల వద్దకు ఎప్పుడైనా కస్టమర్లు వస్తే మరి సప్లై చేయవలసి ఉంటుంది. బుద్ధియోగం బయటకు వెళ్ళిపోతుంది. కావున ప్రయత్నించి సమయం తీయాలి. అమృతవేళ సమయం మంచిది. ఆ సమయంలో బయట ఆలోచనలను లాకప్ చేయాలి, ఆప్ చేయాలి. ఏ ఆలోచన రాకూడదు. తండ్రి స్మృతే ఉండాలి. బాబా జ్ఞానసాగరుడు, పతిత పావనుడు అని తండ్రి మహిమను రాయాలి. బాబా మనల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తారు. వారి శ్రీమతంపై నడవాలి. మీకు అన్నింటికన్నా మంచి మతం లభిస్తుంది, మన్మనాభవ. ఇంకెవ్వరూ ఈ విధంగా చెప్పలేరు. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యే ఈ మతం కల్పకల్పము లభిస్తుంది. కేవలం నన్నొక్కరినే స్మృతి చేయండి అని తండ్రి అంటారు. దీనిని వశీకరణ మంత్రమని అంటారు. అర్థసహితంగా స్మృతి చేయడం ద్వారానే సంతోషం కలుగుతుంది. అవ్యభిచారి స్మృతి ఉండాలి అని తండ్రి అంటారు. ఏ విధంగా భక్తిలో ఒక్క శివుని పూజ అవ్యభిచారిగా ఉంటుంది, అదే మళ్లీ వ్యభిచారిగా అవడంతో అనేకుల భక్తిని చేస్తారు.
మొదట అద్వైత భక్తి ఉండేది, ఒక్కరి భక్తినే చేసేవారు. జ్ఞానం కూడా ఆ ఒక్కరిదే వినాలి. పిల్లలైన మీరు ఎవరి భక్తినైతే చేసేవారో వారు స్వయంగా మీకు అర్థం చేయిస్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, ఇప్పుడు నేను వచ్చాను, ఈ భక్తి మార్గం ఇప్పుడు పూర్తయింది. మీరే మొట్టమొదట ఒక్క శివబాబా మందిరాన్ని నిర్మించారు. ఆ సమయంలో మీరు అవ్యభిచారి భక్తులుగా ఉండేవారు. అందుకే ఎంతో సుఖంగా ఉండేవారు. ఆ తర్వాత వ్యభిచారి భక్తులుగా అవ్వడంతో ద్వైతంలోకి వచ్చేశారు. అప్పుడు కాస్త దుఃఖం కలుగుతుంది. అందరికీ సుఖాన్ని ఇచ్చేవారు ఒక్క తండ్రే కదా. తండ్రి అంటారు, నేనొచ్చి పిల్లలైన మీకు మంత్రం ఇస్తాను. మంత్రం కూడా ఒక్కరిదే వినండి. ఇక్కడ దేహదారులెవరూ లేరు. ఇక్కడికి మీరు బాప్దాదా వద్దకు వస్తారు. శివబాబా కన్నా ఉన్నతమైన వారు ఇంకెవ్వరూ లేరు. స్మృతి కూడా అందరూ వారినే చేస్తారు. భారతే స్వర్గంగా ఉండేది, లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. వారిని ఆ విధంగా ఎవరు తయారు చేశారు? వారినే మీరు మళ్ళీ పూజిస్తారు. మహాలక్ష్మి ఎవరు, మహాలక్ష్మి పూర్వజన్మ ఎలా ఉండేది అనేది ఎవరికీ తెలీదు. వారు జగదాంబ అని పిల్లలైన మీకు తెలుసు. మీరందరూ మాతలు. వందే మాతరం. మొత్తం జగత్తుపై మీరు మీ అధికారాన్ని ప్రాప్తి చేసుకుంటారు. భారతమాత అన్నది కేవలం ఒక్కరి పేరే కాదు. మీరందరూ యోగబలం ద్వారా శివుడి నుండి శక్తి తీసుకుంటారు. శక్తి తీసుకోవడంలో మాయ జోక్యం చేసుకుంటుంది. యుద్ధంలో ఎవరైనా దెబ్బ కొడితే ధైర్యవంతులుగా అయి పోరాడాలి. ఎవరో దెబ్బ కొడితే మీరందులో చిక్కుకుపోవడం కాదు. ఇది మా యొక్క యుద్ధం. అంతేకాని కౌరవులు మరియు పాండవులకు మధ్యన యుద్ధం లేదు. కౌరవులకు పరస్పరమే యుద్ధం జరుగుతుంది. మనుషులు గొడవ పడినప్పుడు 1-2 గజాల భూమి కోసం ప్రాణాలు తీసుకుంటారు. ఇదంతా డ్రామాగా తయారై ఉందని తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. రామరాజ్యం, రావణరాజ్యం. మనం రామరాజ్యంలోకి వెళ్తామని, అక్కడ అపారమైన సుఖం ఉండేదని పిల్లలైన మీకిప్పుడు జ్ఞానం ఉంది. దాని పేరే సుఖధామం. అక్కడ దుఃఖం యొక్క నామరూపాలుండవు. ఇప్పుడు ఇటువంటి రాజ్యాన్ని ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. కావున పిల్లలెంత పురుషార్థం చేయాలి?
నేను గడియ గడియా చెప్తాను, పిల్లలు అలసిపోకండి, శివబాబాను స్మృతి చేస్తూ ఉండండి. వారు కూడా బిందువే, ఆత్మలమైన మనం కూడా బిందువే. ఇక్కడికి పాత్రను అభినయించేందుకు వచ్చాము. ఇప్పుడు పాత్ర పూర్తవుతుంది. ఇప్పుడు తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. వికర్మలు ఆత్మకే అంటుకుంటాయి కదా. శరీరాలైతే ఇక్కడ సమాప్తమైపోతాయి. కొందరు మనుషులు ఏవైనా పాపకర్మలు చేస్తే తమ శరీరాన్నే సమాప్తం చేసుకుంటారు. కానీ దాని వలన పాపమేమీ తొలగదు. పాపాత్మ అని అంటారు. సాధు సన్యాసులు మొదలైన వారైతే ఆత్మ నిర్లేపి ఆత్మే పరమాత్మ అని అంటారు. అనేక మతాలున్నాయి. ఇప్పుడు మీకు ఒకే శ్రీమతం లభిస్తుంది. తండ్రి మీకు జ్ఞానమనే మూడవ నేత్రాన్ని ఇచ్చారు. ఆత్మకే అన్ని విషయాలు తెలుసు. ఇంతకుముందు ఈశ్వరుని గురించి ఏమీ తెలిసేది కాదు. సృష్టి చక్రం ఎలా తిరుగుతుంది, ఆత్మ ఎంత చిన్ననిది అని మొట్టమొదట ఆత్మ యొక్క రియలైజేషన్ చేయిస్తారు. ఆత్మ చాలా సూక్ష్మమైనది. ఆత్మ సాక్షాత్కారము జరుగుతుంది. అవన్నీ భక్తి మార్గపు విషయాలు. జ్ఞాన విషయాలను తండ్రి మాత్రమే అర్థం చేయిస్తారు. వారు కూడా భ్రుకుటి మధ్యలో పక్కనే వచ్చి కూర్చుంటారు. వీరు కూడా వెంటనే అర్థం చేసుకుంటారు. ఇవన్నీ కొత్త విషయాలు. వీటిని తండ్రే కూర్చుని అర్థం చేయిస్తారు. వీటిని పక్కాగా గుర్తుంచుకోండి, మర్చిపోకండి. తండ్రిని ఎంతగా స్మృతి చేస్తారో అంతగా వికర్మలు వినాశనమవుతాయి. వికర్మలు వినాశనం అవ్వడంపైనే మీ భవిష్యత్ ఆధారపడి ఉంది. పిల్లలను మీతో పాటు భారతఖండము అన్నింటికన్నా సౌభాగ్యశాలి. ఇంతటి సౌభాగ్యశాలిగా వేరే ఏ ఖండమూ లేదు. ఇక్కడికి తండ్రి వస్తారు. భారతే స్వర్గంగా ఉండేది. దానిని అల్లా యొక్క పుష్పాల తోట అని అంటారు. తండ్రి మళ్లీ భారత్ను పుష్పాల తోటగా తయారు చేస్తున్నారని మీకు తెలుసు. అక్కడికి వెళ్లేందుకే మనం చదువుతాము. సాక్షాత్కారాలు కూడా జరుగుతాయి. ఇది అదే మహాభారత యుద్ధమని కూడా తెలుసు. ఇటువంటి యుద్ధం మళ్లీ ఎప్పుడూ జరగదు. పిల్లలైన మీ కొరకు కొత్త ప్రపంచం కూడా తప్పకుండా కావాలి. కొత్త ప్రపంచం ఉండేది కదా. భారత్ స్వర్గంగా ఉండేది. నేటికి 5000 సంవత్సరాలయ్యింది. లక్షల సంవత్సరాల విషయమైతే కాదు. లక్షల సంవత్సరాలైతే మనుషులు లెక్కలేనంతమంది అయిపోతారు. జనాభా ఇప్పుడు అంతగా లేనప్పుడు లక్షల సంవత్సరాలు ఎలా ఉండగలదు అన్నది కూడా మనుషుల బుద్ధిలో కూర్చోదు.
నేటికి 5000 సంవత్సరాల క్రితం మనం విశ్వంపై రాజ్యం చేసేవారమని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. అప్పుడు ఇతర ఖండాలు లేవు, అవన్నీ తర్వాత వస్తాయి. పిల్లలైన మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉన్నాయి, ఇంకెవరి బుద్ధిలోనూ అసలు లేవు. ఇది నిజమే, మనకంటే ముందు తప్పకుండా ఏదో ధర్మం ఉండేది అని మీరు కొద్దిగా సూచన ఇచ్చినా అర్థం చేసుకుంటారు. ఒక్క ఆది సనాతన దేవీదేవతా ధర్మం ఉండేదని, అది కనుమరుగైపోయిందని ఇప్పుడు మీరు అర్థం చేయించవచ్చు. ఎవ్వరూ తమను తాము దేవతా ధర్మం వారిగా పిలుచుకోలేరు. మేము ఆది సనాతన దేవీదేవతా ధర్మానికి చెందినవారము అని ఎవరూ భావించనే భావించరు. మరి ఆ ధర్మం ఏమైంది? హిందూ ధర్మం ఎక్కడి నుండి వచ్చింది? ఎవరికి ఈ విషయాల్లో ఆలోచన నడవదు. పిల్లలైన మీరు అర్థం చేయించవచ్చు. తండ్రి జ్ఞానసాగరుడు, జ్ఞానం యొక్క అథారిటీ. కావున వారు తప్పకుండా వచ్చి జ్ఞానాన్ని వినిపించి ఉంటారు. జ్ఞానం ద్వారానే సద్గతి జరుగుతుంది. ఇందులో ప్రేరణ యొక్క విషయమేమీ లేదు. తండ్రి అంటారు, ఇప్పుడే విధంగానైతే వచ్చానో అలాగే కల్పకల్పము వస్తాను. కల్పం తర్వాత కూడా వచ్చి మళ్ళీ పిల్లలందరినీ కలుస్తాను. మీరు కూడా ఇలా చక్రంలో తిరుగుతారు, రాజ్యాన్ని తీసుకుంటారు, మళ్ళీ పోగొట్టుకుంటారు. ఇది అనంతమైన నాటకం. మీరందరూ పాత్రధారులు. ఆత్మ పాత్రధారి అయ్యుండి తనకు క్రియేటర్, డైరెక్టర్, ముఖ్యమైన యాక్టర్ గురించి తెలియకపోతే ఇక దేనికి ఉపయోగపడతారు? ఆత్మ ఏ విధంగా శరీరాన్ని ధారణ చేస్తుంది మరియు పాత్రను అభినయిస్తుంది అనేది పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ తిరిగి వెళ్ళాలి. ఇప్పుడిది ఈ పాత ప్రపంచం యొక్క అంతిమము. ఇది ఎంత సహజమైన విషయము. తండ్రి ఎలా గుప్తంగా కూర్చునున్నారు అనేది పిల్లలైన మీకే తెలుసు. రజాయిలో రచయితను చూశాము. పాత శరీరంలో శివబాబా ప్రవేశించడాన్ని చూశాము. ఇప్పుడు చూశాము అన్నా లేక తెలుసుకున్నాము అన్నా విషయం ఒక్కటే. ఆత్మను చూడగలరు, కాని దాని వలన లాభమేమీ లేదు. అదెవరికీ అర్థం కాదు. నవవిధ భక్తిలో ఎన్నో సాక్షాత్కారాలు పొందుతారు. ఇంతకుముందు పిల్లలను మీరు కూడా ఎన్ని సాక్షాత్కారాలు పొందేవారు, ఎన్నో ప్రోగ్రాంలు వచ్చేవి.
మళ్ళీ చివర్లో ఈ ఆటను మీరు చూస్తారు. ఇప్పుడు తండ్రి అంటారు, చదువుకుని తెలివైన వారిగా అవ్వండి. ఒకవేళ చదవకపోతే రిజల్ట్ వెలువడినప్పుడు ముఖం కిందకి దిగిపోతుంది. అప్పుడు మేము ఎంత సమయాన్ని వృధా చేశాము అని భావిస్తారు. ఎంతెంతగా తండ్రి స్మృతిలో ఉంటారో అంతగా స్మృతి బలం ద్వారా పాపాలు తొలగుతాయి. ఎంతగా తండ్రి స్మృతిలో ఉంటారో అంతగా సంతోషపు పాదరసం పైకెక్కుతుంది. భగవంతుణ్ణి ఎందుకు స్మృతి చేస్తారు అనేది మనుషులకు తెలియదు. నీవే తల్లివి తండ్రివి అని అంటారు, కానీ దాని అర్థం తెలియదు. ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. వారు జ్ఞానసాగరుడు, పతిత పావనుడు. వారినే స్మృతి చేయాలి అని మీరు శివుని చిత్రంపై అర్థం చేయించవచ్చు. అపారమైన సుఖం యొక్క మార్గాన్ని చూపించేందుకు ఆ తండ్రే వచ్చారని పిల్లలకు తెలుసు. ఇది చదువు. ఇందులో ఎవరెంత పురుషార్థం చేస్తే అంత ఉన్నత పదవిని పొందుతారు. వీరి సింహాసనం ఎప్పటినుండో అలా కొనసాగుతూ రావడానికి వీరు సాధు సన్యాసేమీ కాదు. ఇది శివబాబా సింహాసనం. వీరు వెళ్ళిపోతే ఇంకెవరో సింహాసనంపై కూర్చుంటారని కాదు. తండ్రైతే అందర్నీ తమతో పాటు తీసుకువెళ్తారు. చాలామంది పిల్లలు వ్యర్థమైన ఆలోచనల్లో తమ సమయాన్ని వృధా చేసుకుంటారు. చాలా ధనాన్ని పోగు చేసుకోవాలి, పిల్లలు మనవలు తింటారు, తర్వాత ఉపయోగపడుతుంది, బ్యాంక్ లాకర్లో జమ చేసుకోవాలి, పిల్లలు మొదలైన వారు తింటూ ఉంటారు అని ఈ విధంగా ఆలోచిస్తారు. కానీ గవర్నమెంట్ ఎవరిని విడిచిపెట్టదు. అందుకే దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీ భవిష్య సంపాదనలో నిమగ్నమైపోవాలి. ఇప్పుడు పిల్లలు పురుషార్థం చేయాలి. డ్రామాలో ఉంటే చేస్తాము అని కాదు. పురుషార్థం లేకుండా ఆహారం కూడా లభించదు. కానీ ఎవరి భాగ్యంలోనైనా లేకపోతే ఇటువంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి. భాగ్యంలోనే లేకపోతే ఇక ఈశ్వరీయ పురుషార్థం కూడా ఏం చేస్తారు? ఎవరి భాగ్యంలో ఉంటే వారు మంచి రీతిలో ధారణ చేస్తారు మరియు చేయిస్తారు. తండ్రి మీకు టీచర్ కూడా, గురువు కూడా. కావున వారిని స్మృతి చేయాలి. అందరికన్నా ప్రియమైన వారు తండ్రి, టీచర్ మరియు గురువు. వారిని స్మృతి చేయాలి. బాబా ఎన్నో యుక్తులు తెలియజేస్తారు. మీరు సాధు సన్యాసులు మొదలైన వారికి కూడా ఆహ్వానం ఇవ్వచ్చు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, పురుషార్థం చేసి మీ భవిష్య సంపాదనలో నిమగ్నమైపోవాలి. డ్రామాలో ఉంటే చేస్తాము అని అంటూ పురుషార్థహీనులుగా అవ్వకూడదు. రెండవ పాయింట్, మొత్తం రోజంతట్లో ఏవైనా పాపాలు జరిగినా లేక ఎవరికైనా దుఃఖాన్ని ఇచ్చినా దాన్ని నోట్ చేసుకోవాలి. సత్యతతో తండ్రికి వినిపించాలి. స్వచ్ఛమైన హృదయం కలవారిగా అయి ఒక్క తండ్రి స్మృతితో అన్ని లెక్కాచారాలను సమాప్తం చేసుకోవాలి. వరదానము: కిరీటాన్ని మరియు సింహాసనాన్ని సదా నిలిపి ఉంచుకునే నిరంతర స్వతహా యోగి భవ. వర్తమాన సమయంలో తండ్రి ద్వారా పిల్లలందరికీ కిరీటం మరియు సింహాసనం లభిస్తాయి. ఇప్పటి ఈ కిరీటం మరియు సింహాసనం అనేక జన్మల కొరకు కిరీటాన్ని సింహాసనాన్ని ప్రాప్తింపజేయిస్తాయి. విశ్వ కళ్యాణం యొక్క బాధ్యతా కిరీటం మరియు బాప్దాదా యొక్క హృదయ సింహాసనం సదా నిలిచి ఉన్నట్లయితే నిరంతర స్వతహా యోగిగా అయిపోతారు. వారు ఏ రకంగానూ కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఒకటేమో ఈ సంబంధం సమీపమైనది మరియు రెండవది ఈ ప్రాప్తి తరగనిది. ఎక్కడైతే ప్రాప్తి ఉంటుందో అక్కడ స్మృతి స్వతహాగా ఉంటుంది. స్లోగన్: ప్లెయిన్ బుద్ధితో ప్లాన్ను ప్రాక్టికల్లోకి తీసుకొచ్చినట్లయితే అందులో సఫలత ఇమిడి ఉంటుంది. అవ్యక్త సూచనలు: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత యొక్క పర్సనాలిటీని ధారణ చేయండి. దుఃఖం, అశాంతి అనేవి అపవిత్రత నుండి ఉత్పన్నమవుతాయి. ఎక్కడైతే అపవిత్రత ఉండదో అక్కడికి దుఃఖం, అశాంతి ఎక్కడి నుండి వస్తాయి? మీరందరూ పతిత పావనుడైన తండ్రి యొక్క పిల్లలు, మాస్టర్ పతిత పావనులు. మరి ఎవరైతే ఇతరులను పతితం నుండి పావనంగా తయారు చేస్తారో వారు స్వయం పావనంగా ఉండనే ఉంటారు. ఇటువంటి పావనమైన పవిత్రాత్మల వద్ద సుఖం మరియు శాంతి స్వతహాగానే ఉంటాయి. అన్నింటికన్నా అతిపెద్ద మహానత పావనంగా అవ్వడము. నేటికి కూడా ఈ మహానత ఎదురుగానే అందరూ తల వంచుతారు. అచ్చా, ఓం శాంతి.